ప్రేమ, పెళ్లి, మోసం ఎక్కడా చూసినా ఇప్పుడు ఇదే నైజం. ప్రేమించడం, పెళ్లి చేసుకుంటానని చెప్పి మోసం చేయడం సర్వసాధారణమైపోయింది. తాజాగా వరంగల్లో ఇలాంటి తంతు ఒకటి బయటపడింది. ఒక్క మెసేజ్తో పీటల దాకా వెళ్లిన పెళ్లి ఆగిపోయింది. వరుడు భరత్ శ్రీనివాస్కు వేరే అమ్మాయితో సంబంధం ఉందని వధువుకు మెసేజ్ రావడంతో విషయం పోలీస్ స్టేషన్కి చేరింది. విజయవాడకు చెందిన భరత్ శ్రీనివాస్కు వరంగల్కి చెందిన యువతితో పెళ్లి నిశ్చయమైంది. శనివారం రాత్రి పదకొండు గంటల నలభై నిమిషాలకు వరంగల్లోని శ్యామల గార్డెన్లో పెళ్లికి ఏర్పాట్లు కూడా పూర్తయిపోయాయి. వధువుకు ఓ మెసేజ్ వచ్చింది. శ్రీనివాస్కు నాతో సంబంధం ఉంది, నన్ను మోసం చేసి నిన్ను పెళ్లి చేసుకుంటున్నాడు, నేను మీకు చెప్పాల్సింది చెప్పాను, నిర్ణయం మీదే అని వధువుకు ఓ యువతి మెసేజ్ చేసింది. ఆ మెసేజ్ను వధువు తన సోదరుడికి, తల్లిదండ్రులకి చూపించింది. దీంతో వాళ్లు పెళ్లిని ఆపేసి వరుడిపై సుబేదారి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. వధువు తల్లిదండ్రుల ఫిర్యాదుతో వరుడు అతడి తల్లిదండ్రులతో సహా పది మందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వరుడికి సంబంధించిన పది వాహనాలను సీజ్ చేశారు. తాజా సమాచారం ప్రకారం ఇరు కుటుంబాలు రాజీ కుదుర్చుకున్నట్లు తెలిసింది.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.